Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఈస్ట్ ఫేసింగ్ ఫోర్ బిహెచ్కే ఇండివిజువల్లో చూడబోతున్నాం. ఇది రీసేల్ హౌస్. అండ్ ఇది మీకు క్లియర్గా చెప్పాలంటే టూ పోర్షన్స్ ఉంటాయి. పోర్షన్స్ అంటే స్ట్రైట్గా ఉండవు, సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్తో పాటు ఒక హాలు, కిచెన్ ఫ్రంట్ ఉంటుంది. సేమ్ అలానే బ్యాక్ సైడ్ ఉంటుంది. ఫ్రంట్ ఉండేది ఈస్ట్ వైపుకి వస్తుంది. అదేవిధంగా సందు కనిపిస్తుంది కదా స్కూటీ, అలా వెళ్ళినట్లయితే బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది. Two bedroom, one hall and kitchen. క్లియర్గా అర్థమైంది కదా. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది హౌస్. అండ్ ఇది చూడండి, front thirty feet C C road, cement road ఇది ఫ్రంట్ దీని ఆపోజిట్గా. అండ్ ఇది కన్స్ట్రక్షన్ అనేది టూ థౌజండ్ లెవెన్లో కన్స్ట్రక్షన్ చేశారు. నియర్లీ థర్టీన్ ఇయర్స్ అవుతుంది. అండ్ ఓవరాల్ సైటు నూట తొంభై ఐదున్నర గజాలు, one ninety five point six. టోటల్గా ఫోర్ సెంట్స్ వస్తుంది. నాలుగు సెంట్ల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. రెండు వేల పదకొండులో కన్స్ట్రక్షన్ చేశారు. రెంట్ల పరంగా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ గజం నలభై వేలు ఉంది. అండ్ దీని లొకేషన్ వచ్చేసి కొవ్వూరు బస్ స్టాండ్ దగ్గరలో పోతురాజు దెబ్బ అని ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలో ఇది అనంగపాల స్ట్రీట్ అంటారు. సో ఆ స్ట్రీట్ ఎండింగ్లో ఉంది. ఇది స్ట్రీట్ ఎండింగ్ కాబట్టి మీకు ఫ్రంట్ అంతా కూడా యూటిలిటీకి బాగుంటుంది వాడకానికి. ఫ్రంట్ ఎవరు కూడా మీకు అబ్జెక్షన్ ఉండదు, మీరు వాడుకోవచ్చు. స్ట్రీట్ ఎండింగ్ కాబట్టి బాగుంది. నలభై అడుగుల సీసీ రోడ్స్తో కంప్లీట్లీ రెసిడెన్షియల్ అండ్ డెవలప్ అయిన ఏరియా. ఇక్కడ నుండి బస్ స్టాండ్ అది కూడా వెరీ నియర్ బై ఉంది. Four hundred to four fifty meters ఉంది కొవ్వూరు బస్ స్టాండ్. అండ్ ఇక్కడ గజం నలభై వేలు ఉంది. దీని కాస్ట్ ఎంత చెప్తున్నారు అండ్ దీని లోపల ఏ విధంగా ఉందనేది మనం చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మన యొక్క డీటెయిల్స్ ఉంటాయి, అదేవిధంగా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి నెంబర్ సేవ్ చేసుకుని. చూడండి, మరొకసారి చెప్తున్నాను, ఇది east facing resale house. Front two B H K ఒక పోర్షన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఒక టూ బిహెచ్కే ఉంటుంది. ఒక హాలు కిచెన్తో పాటు కూడా ఉంటాయి రెండు కూడా. ఇది టూ థౌజండ్ లెవెన్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి thirty two point six into fifty four, ముప్పై రెండున్నర అడుగుల వెడల్పు, పొడవు యాభై నాలుగు అడుగులు, మొత్తం నూట తొంభై ఐదున్నర గజాలు. సెంట్లలో చూసుకుంటే నాలుగు సెంట్లు వస్తుంది. అండ్ ఇది ఫ్రంట్ స్టెప్స్ అనేవి ఫ్రంట్ వచ్చాయి. ఈ ఫ్రంట్ పోర్షన్ ఈస్ట్ వైపు ఉంటుంది, తూర్పు వైపుకి. అండ్ ఈ ఉత్తర వైపు నుండి ఇలా వెళ్ళినట్లయితే కనుక బ్యాక్ సైడ్ నార్త్ ఫేసింగ్తో సేమ్ రెండు ఒకలానే ఉంటాయి, ఫ్రంట్ బ్యాక్ కూడా. Side by side bedrooms, master bedroom, children bedroom, kitchen, hall. And దీని టాయిలెట్ బయట వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ దాని టాయిలెట్ అటువైపు వస్తుంది.
అండ్ ఇన్సైడ్ కూడా ఈ యొక్క ఫాల్ సీలింగ్ అది డిజైన్తో మంచిగానే నీట్గా చేయించారు. ఇదంతా కూడా hall. Eight point six by fourteen point six feet, ఎనిమిదిన్నర అడుగుల వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగుల ఆరు అంగుళాలు ఉంది, పద్నాలుగున్నర అడుగులు. అండ్ ఈ రైట్ సైడ్ కనిపించేది చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ అటువైపు ఉండేది మాస్టర్ బెడ్రూమ్, దాని పక్కనే కిచెన్ వస్తుంది. అండ్ మీరు ఇప్పుడు చేసేది children bedroom ten by eleven feet, పది ఇంటూ పదకొండు అడుగులు. ఫ్లోరింగ్ టైల్స్ ఇచ్చారు. హౌస్ ఇన్సైడ్ పరంగా అది చాలా బాగుంది, నీట్గా చేయించుకున్నారు. ఈ సీలింగ్ అది కూడా చక్కగా బాగుంది. కొవ్వూరు బస్ స్టాండ్కి వెరీ నియర్ బై ఉంది. బస్ స్టాండ్కి బాగా దగ్గర, four hundred to four fifty meters ఉంటుంది. పోతురాజు దెబ్బ అంటారు. అందులో ఇది అనంగపాల్ స్ట్రీటు, స్ట్రీట్ ఎండింగ్లో హౌస్ ఉంటుంది. ఇది ఈస్ట్ వైపుకు ఉంటుంది, ఈస్ట్ ఫేస్ హౌస్. అండ్ ఇక్కడ గజం వచ్చేసి నలభై వేలు ఉంది, ఫార్టీ థౌజండ్ ఉంది. అండ్ రెంట్స్ కూడా నియర్లీ ఒక ఎయిట్ థౌజండ్ అలా వస్తున్నాయి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, వుడ్ డోర్ ఇచ్చారు దీనికి. Master bedroom size eleven by eleven feet, పదకొండు ఇంటూ పదకొండు అడుగులు. చూసారు కదా, నీట్గానే మెయింటైన్ చేశారు, బాగుంది. మొత్తం one ninety five point six, నూట తొంభై ఐదున్నర గజాలు, నాలుగు సెంట్ల పైన ఉంది. నాలుగు సెంట్లు అంటే కనుక నూట తొంభై రెండు గజాలు వస్తుంది. కొవ్వూరు ఇక్కడ అన్నీ కూడా ఇప్పుడు డెవలప్మెంట్ అంతా కూడా కొవ్వూరు చాలా బాగుంది, ప్రైమ్ లొకేషన్లో ఉంది కొవ్వూరు అనేది ప్రజెంట్. అండ్ ఇది కిచెన్, కిచెన్లోకి సింక్ ఉంది. అదేవిధంగా wall tiles, L shape granite platform అన్నీ కూడా ఉన్నాయి. కిచెన్ సైజ్ వచ్చి six point six by eight point six feet. పైన వాటర్ ట్యాంక్ ఉంది, సో వాటర్ కూడా వస్తుంది. చూసారు కదా, ఇది ఒక ఫ్రంట్ పోర్షను. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది, బట్ దానికి డోర్ వచ్చేసి ఉత్తర వైపుకి ఉంటుంది, నార్త్ వైపుకి. ఏరియా పరంగా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతా కూడా కొవ్వూరు అనేది ప్రైమ్ లొకేషన్. చూడండి, మీకు ఎక్కడ చూసినా కూడా బిల్డింగ్సే కనిపిస్తాయి. అండ్ చూసారు కదా, ఇటువైపు నియర్లీ ఇది ఒక సిక్స్ పాయింట్ ఫైవ్ అలా ఉంటుంది సందు. ఇటు వెళ్ళినట్లయితే కనుక బ్యాక్ సైడ్ ఇంకొక పోర్షన్ ఉంది, ఉత్తర వైపుకు ఉంటుంది డోర్, మెయిన్ డోర్ అది.
దానికి టాయిలెట్ బయట వచ్చింది. ఇక్కడ toilets three point six by six feet ఉన్నాయి, రెండు కూడా మూడున్నర ఇంటూ ఆరు అడుగులు. అండ్ ఇది హాలు బ్యాక్ సైడ్. సైజెస్ మాత్రం ఫ్రంట్ బ్యాక్ కూడా same sizes, eleven by sorry eight point six by fourteen point six feet, ఎనిమిదిన్నర ఇంటూ పద్నాలుగున్నర హాల్ సైజు. అండ్ ఈ రైట్ సైడ్ కనిపించేది చిల్డ్రన్ బెడ్రూమ్, అటువైపు ఉండేది మాస్టర్ బెడ్రూమ్. ఇది children bedroom ten by eleven feet. Front back కూడా అన్ని సైజులు సేము, బెడ్రూమ్స్ కానీ హాలు కిచెన్ అన్నీ కూడా సేము. అండ్ ఇది master bedroom eleven by eleven feet. And ఇది kitchen six point six by eight point six feet. Water problem ఏం లేదు, క్లియర్గా అంతా కూడా వాటర్ కూడా అంతా ఉంది. పైన వాటర్ ట్యాంక్ ఉంది, సో అన్నీ కూడా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది మొత్తం నూట తొంభై ఐదున్నర గజాలు, నాలుగు సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారు. రెండు వేల పదకొండులో కన్స్ట్రక్షన్ చేశారు. Thirty two point six into fifty four measurements. So site measurements కూడా బాగున్నాయి. అండ్ పైకి తీసుకెళ్ళి కూడా చూపిస్తాను. అండ్ ఈ హౌస్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది యాడ్ నెంబర్ వచ్చి zero two zero nine, east facing four B H K resale house, bus stand దగ్గరలో ఉంది, కొవ్వూరు పోతురాజు దెబ్బ, అదేవిధంగా అనంగపాల్ స్ట్రీట్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం నూట తొంభై ఐదున్నర గజాలు, ఫోర్ సెంట్స్ పైన ఉంది. Measurements thirty two point six into fifty four. And దీని కాస్ట్ సెవెంటీ నైన్ ల్యాక్స్, డెబ్బై తొమ్మిది లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఇక్కడ గజం నలభై వేలు ఉంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడిస్తాం క్లియర్గా. సో చాలామంది ఏంటంటే కొంచెం డౌట్ పడుతున్నారు, మనకి కమిషన్ టూ పర్సెంట్ అలా అని చెప్పేసి. సో మీరు కాంటాక్ట్ చేస్తే పర్సనల్గా మన విషయం ఏందని మీకు అర్థమవుతుంది. చాలామంది కమిషన్ కోసం భయపడి కొంచెం కొనుక్కోవట్లేదు. సో మాదంతా కూడా ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసిన తర్వాత ఏంది అనేది విషయం మనం ఫోన్లో మాట్లాడదాం. అండ్ ఇదంతా కూడా పైన స్లాబు టూ థౌజండ్ లెవెన్లో కన్స్ట్రక్షన్ చేశారు. నియర్లీ థర్టీన్ ఇయర్స్ అవుతుంది హౌస్ కన్స్ట్రక్షన్ చేసి. అండ్ ఏరియా అంతా కూడా వెల్ డెవలప్డ్ ఏరియా, చాలా బాగుంటుంది, class area. బస్ స్టాండ్కి వాకబుల్ డిస్టెన్స్, సో నడుచుకుని బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు కొవ్వూరు. దగ్గరలో డిస్టెన్సెస్ ఎంతెంత దూరం ఉన్నవి అనేది కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. Kovvur bus station four fifty meters ఉంది జస్ట్. అదేవిధంగా కొవ్వూరు మెయిన్ రోడ్ ఉంది కదా, eight hundred meters. Kovvur police station one point two K M, Kovvur railway station one point seven K M.
అండ్ గోష్పాద క్షేత్రం ఉంది కదా కొవ్వూరు గోదావరి, అది one point four K M. Kovvur N sixteen highway two K M ఉంది, కొత్త హైవే కొవ్వూరు, అది టోల్ గేట్ కూడా two point seven highway toll gate. అదేవిధంగా Godavari road cum railway bridge three point seven K M ఉంది. Kotipalli bus stand and passport office ఉంది కదా కోటిపల్లి బస్ స్టాండ్ రాజమండ్రి, అది eight point two K M. Rajahmundry railway station nine point four K M. Rajahmundry R T C complex ten point two K M. Rajahmundry airport eighteen K M. So main మనకు కావాల్సింది ఏంటి ఇందులో bus station four fifty meters, railway station వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ కేఎం ఉంది. సో ఆ ఫీట్స్లోనే డిఫరెన్స్ ఉంటుంది. అన్నీ కూడా మనం క్లియర్గా మెజర్స్ గూగుల్ మ్యాప్ అనేది కన్సిడర్ చేసే తీసుకుంటున్నాము. సో మెజర్మెంట్స్ అయితే ఇష్టం వచ్చినైతే పెట్టలేదు, ఓన్ మెజర్మెంట్స్ కాదు, అది కంప్లీట్లీ మనం గూగుల్ మీద డిపెండ్ అయ్యి పెట్టినవి. చూసారు కదా, బాగుంది కదా హౌస్. బట్ కాస్ట్ అనేది చూసుకోండి సెవెంటీ నైన్ ల్యాక్స్. ప్రజెంట్ ఇక్కడ ఉన్న ఏరియా వైజ్ ప్రకారం అయితే రీజనబుల్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి, ఇదైతే వర్తబుల్లే. మాట్లాడితే సిట్టింగ్ వస్తే కంపల్సరీ తగ్గిస్తారు. ఓకేనా? Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel.